మహాశివరాత్రి సందర్భంగా మాచర్ల పట్టణంలో రింగ్ రోడ్లో సాగర్ రోడ్ ఇరవై రెండవ వార్డు శివాలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమంలో పాల్గొని అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్న టీడీపీ యువ నాయకులు జూలకంటి అక్కిరెడ్డి. ఈ కార్యక్రమంలో మాచర్ల పట్టణ టీడీపీ అధ్యక్షులు కొమర దుర్గారావు, మద్దికపు వెంకటరామిరెడ్డి, కొమర అంతరరాములు, కొమెర శివ, ఓర్చు క్రాంతి, లాలాకృష్ణ, ఉప్పుతోళ్ల దుర్గారావు, బత్తుల కుమార్, కొమెర శ్రీను, చల్లా హరి, తిరుమలకొండ జమలయ్య, దేరంగుల దాసరయ్య, బత్తుల కోటి, బత్తుల దుర్గారావు, వేముల బాలస్వామి పాల్గొన్నారు.
మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారికి, టీడీపీ యువ నాయకులు జూలకంటి గౌతమ్ రెడ్డి గారికి, అక్కిరెడ్డి గారికి మహాశివరాత్రి శుభాకాంక్షలు. మీ కేసిరెడ్డి వెంకటరెడ్డి, వెల్దుర్తి మాజీ సర్పంచ్.
అన్నీ కూడా సుభిక్షంగా. అయ్యా ఎవరికి రండి.
గెస్ట్లు మీరు, మేం కాదు, మీరు గెస్ట్లు.
ఓం దేవానాం బ్రహ్మజ్ఞే దేవతః సాక్షాత్తు పరమేశ్వరుడు యొక్క అనుగ్రహం యథాస్థాయామి దేవతః. ఓం నమ శివాయ. యథా దేవతః.
మాచర్ల నియోజకవర్గ టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారికి, వారి కుటుంబ సభ్యులకు మహాశివరాత్రి శుభాకాంక్షలు. మీ మద్దికప్పు చిన్న వెంకటరామరెడ్డి, మాచర్ల టీడీపీ సీనియర్ నాయకులు.